ఫంక్షన్‌కి అందరం రెడీ అయిపోయాము. 10:30 వరకు. ఆ రోజు రాహుకాలం ఉండింది కాబట్టి 10:30 తర్వాత అందరం కొంచెం పీస్‌ఫుల్‌గా చేసుకుంటే ఫంక్షన్ బెటర్ కదా అనిపించింది. అండ్ మొత్తం అన్నీ అమ్మ వాళ్ళు ఇక్కడ పెట్టేశారు. నేను రెడీ అయ్యి వచ్చే లోపల ఇది ఫస్ట్ శారీ చాలా బాగా కనిపిస్తోంది లుక్ వైజ్ అంతా అవ్వచ్చు. వడిబియ్యం అయితే ఇచ్చేసారనమాట. వడిబియ్యం ఇచ్చి ఇంకొక శారీ ఇచ్చిన తర్వాత ఆ శారీ చేంజ్ చేసుకొని రావాలి. అండ్ దర్శన్‌కి కూడా డ్రెస్ ఇస్తారు. సో తను కూడా ఆ డ్రెస్ వేసుకొని రావాలన్నమాట. ఇది మా పుట్టింటి వాళ్ళు చేసేది. మా మమ్మీకి కూడా అప్పట్లోనే ఇట్లా చేశారంట 5th మంత్లో, అండ్ శ్రీమంతం కూడా చేశారు అని చెప్తున్నారనమాట. సో అప్పటి నుండి ఇదే ఉంది కాబట్టి ఇప్పుడు కూడా ఇదే ఫాలో అవుతున్నాము. అండ్ దాని తర్వాత అత్తయ్య వాళ్ళు శారీ అండ్ అవన్నీ ఇస్తారనమాట. ఈ శారీ షాపింగ్ అదంతా కూడా నేను డీటెయిల్డ్గా ఆల్రెడీ ఫుల్ వ్లాగ్లో చూపించాను, మీరు కూడా డెఫినెట్లీ చూడండి. అండ్ దీనికి సంబంధించిన పార్ట్ 1 మినీ వ్లాగ్ ఉంది అండ్ ఫుల్ వ్లాగ్ కూడా నేను పోస్ట్ చేసి ఉంటాను, డెఫినెట్లీ చెక్అవుట్ చేయొచ్చు. ఈ మినీ వ్లాగ్ చూస్తున్న అందరి బ్లెస్సింగ్స్ కూడా నా మీద, బేబీ మీద ఉండాలనుకుంటున్నాను. Thank you so much for watching.